మన ఇందలవాయి మండలంలో మరి పార్టీ తాండలో వరి కొనుగోలు కేంద్రం అది కూడా ఇందిరా మహిళా క్రాంతి పథకం కింద ఐకేపీ వాళ్లకు సెంటర్ను అలాట్ చేయడం జరిగింది ఈ సెంటర్ ఇనాగ్రేషన్ రోజు ఇక్కడికి రావడం జరిగింది ఈ సెంటర్ను నడిపిస్తున్నటువంటి మరి మహిళా సోదరి మంది సిఏలకు సీఏ అందరు కూడా మరి ఇక్కడ పార్టీ దాండకు సంబంధించిన మహిళా సోదరి మందులకు నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి గ్రామ పెద్దలకు పత్రికా విలేకరులకు అందరు కూడా నమస్కారం తెలియస్తూ మీకు అందరు కూడా తెలుసు ఇది నాలుగవ పంట మనం కొనడం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత లాస్ట్ ఎండాకాలంగా ఉన్నాం తర్వాత వానాకాలంగా ఉన్నాం మళ్ళా ఇప్పుడు మూడో పంట ఇది పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతు దగ్గర ప్రతి గింజ ప్రభుత్వమే కొనాలా మరి దానికి సంబంధించిన అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మరి అన్నీ కూడా వసతులు కల్పించి మరి రైతుకు ఇబ్బంది కాకుండా చేయాలన్నదే ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇవాళ మనకు నిజామాబాద్ జిల్లాలో ఆరు వందల డెబ్బై కొనుగోలు కేంద్రాలను మనం ప్రభుత్వము అలాట్ చేసింది దాంట్లో రెండు వందల అరవై సెంటర్లు దగ్గర దగ్గర ఒక అటు ఇటు ఒకటి రెండు అంటే మొత్తం ఫార్టీ పర్సెంట్ వరకు మహిళలకు ఇచ్చిన మిగతా కొన్ని ఒక ఇరవై ఐదు దాకా ఐటీసీఎంఎస్ వాళ్ళకు మిగతాని ప్యాక్ సొసైటీలు ఇక్కడ మాట్లాడినాం మహిళ మహిళలందరూ కూడా మరి ముందుకొచ్చి ఐకేపీ సెంటర్ నడిపిస్తూ ఉన్నారు వాళ్ళు లేబర్లు మాట్లాడుకున్నారు మరి మనకు సివిల్ సప్లైస్ నుండి ఈ ఏది మన గిన్నీ బ్యాగ్స్ వచ్చినాయి లారీ కూడా అందరూ కూడా ఇప్పుడు ఇలా అంటే జిల్లా యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారితో పాటు రెవెన్యూ డిపార్ట్మెంటే కాదు ఇలా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ మరి డిఆర్డిఏ వాళ్ళు మొత్తం అందరు కూడా కోఆర్డినేట్ ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరు కూడా కలిసి ఎక్కువ ఇవాళ గవర్నమెంట్ ఇచ్చిన నాన్స్ ప్రకారం పదిహేడు శాతం మాయిషన్తోని మరి వాళ్ళకు ఒక్కొక్క బ్యాగు నలభై కిలోలు చొప్పున కొని మనము ప్రభుత్వం ప్రకృతి చేస్తాము ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది కావట్లేదు ఇన్ని సెంట్రల్ రికార్డ్ పోయిన సంవత్సరం మనము ఐదు వందలు నలభై ఇచ్చినాం దాంట్లో కొన్ని స్టార్ట్ కాలేదు యాక్చువల్లీ ఐదు వందలు నాలుగు వందల ఎనభై వరకే పనిచేసినాయి కానీ ఈసారి ఇంకా పంట ఎక్కువ వస్తుంది కొన్నిసారి కొంచెం ఎక్కువ లేట్ అయింది మనకు నెల రోజులు నలభై ఐదు రోజులు దాకా టైం పట్టిందని చెప్పి ఇప్పుడు ఎక్కడ అడుగుతా అక్కడ మొత్తం కూడా ఎక్కడ వసతుంటే అక్కడ మరి ఒక్కొక్క సొసైటీ కింద సొసైటీలో కాకుండా మరి ఐకేపీ వాళ్ళకి ముఖ్యంగా మహిళలకి ఈసారి పెద్దపీట పోయినసారి వందనే నడిపించారు ఈసారి ఇంకా వాళ్ళు ముందుకు వచ్చారు ఆ వంద నడిపిస్తేనే పోయినసారి లెక్క చూస్తే మొత్తం ఇరవై కోట్లు వచ్చినాయి ఇలా ఇరవై కోట్ల రూపాయలు మహిళలు సంపాదించారు ఓన్లీ వరి ప్రక్రూట్మెంట్ కింద మరి వాళ్ళ నాకు తెలిసి ఈ లెక్క ఇట్లనే ఇంకా చేశారు నలభై కోట్లు వస్తాయి మహిళా సంఘాలు అంటే మహిళలకు ఇక్కడ ఒక దగ్గర కాదు మొత్తం జిల్లాలో చెప్పే నేను అయితే ఇవాళ డబ్బులు అయినా మనకి ఇంతకుముందు వంద వంద ఇరవై సెంటర్లకే ఇరవై కోట్లు వచ్చినట్టు ఇవాళ రెండు వందల యాభై సెంటర్లు అంటే నలభై కోట్లు వస్తాయి కదా సో ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మహిళలను వ్యాపారంగా ముందుకు తీసుకుపోవాలా వాళ్ళు కూడా మరి రైతుల యొక్క వరి కొనుగోలు కేంద్రాల్లో వాళ్ళు అంటే పార్టిసిపేట్ చేసి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలా మరి అన్ని సొసైటీ కాకుండా వీళ్ళ కూడా ఆదాయం రావాలనే ఉద్దేశంతోనే ఇది చాలా చక్కటి కార్యక్రమం మరి మహిళలు లేగానే చాలా చింత సిద్ధం చేస్తారు